హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అధిక పెన్షన్ దరఖాస్తుకు ముగిసిన గడువు. ఈపీఎఫ్ఓ పరిధిలోకి వచ్చే ఉద్యోగులు, కార్మికులు, పెన్షన్దారులకు అధిక పెన్షన్ దరఖాస్తు గడువు ఈ నెల 11వ తేదీ మంగళవారంతో ముగిసింది. దీంతో బుధవారం నుంచి ఈపీఎఫ్ఓ ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియను నిలిపివేసింది. అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసిన వేతన జీవులు, పెన్షన్దారులు తమ దరఖాస్తు పరిష్కార వివరాలను తెలుసుకోవడానికి వెబ్సైట్లో ప్రత్యేక సదుపాయాన్ని పొందుపరిచింది. అధిక పెన్షన్కు అర్హులైనప్పటికీ ఇచ్చిన గడువులోగా దరఖాస్తు చేయనందున సుప్రీం నిబంధనల ప్రకారం వారికి భవిష్యత్తులో మరోసారి అవకాశం ఉండదు. సో ఫ్రెండ్స్, అధిక పెన్షన్ దరఖాస్తు గడువు అయితే ఈ నెల 11వ తారీఖుతో ముగిసింది. ఫ్రెండ్స్, పెన్షన్దారులు తమ దరఖాస్తు పరిష్కార వివరాలను తెలుసుకోవాలంటే వెబ్సైట్లో ప్రత్యేక సదుపాయాన్ని అయితే పొందుపరిచింది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.